దేవునికి మహిమ కలుగునుగాక. ఏది విత్తుదువో అదే కోయుదువు అని పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉన్నట్లుగా దేవుడు ఆదికాండంలో మనిషిని తయారు చేసినప్పుడు 1వ అధ్యాయం 28వ వచనంలో వారిని ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి మీరు ఏలండి అని 7 రకాలైన ఆశీర్వాదాలు ఇచ్చాడు. అయితే 7 రకాల ఆశీర్వాదాలు పొందుకోవడానికి వారు ఎదురు చూస్తున్నప్పుడు ఈ లోగాలో సర్పము వీరికి మయ్యాన్ని వచ్చి ఆజ్ఞ అతిక్రమించేలాగా మార్గాన్ని మార్చేసింది. అయితే వీరు ఏం చేశారంటే సర్పము చెప్పిన మార్గంలో వెళ్ళిపోయారే తప్ప దేవుడి ఆశీర్వాదాలు అనే మాట మర్చిపోయారు. అయితే వీళ్ళ దాంపత్యం దేవుడు చేశాడు కనుక, వీళ్ళకి పరిశుద్ధ గ్రంథంలో వివాహం చేశాడు కనుక పరిశుద్ధ వివాహం కలిసే ఉన్నారు. వివాహంలో తేడా రాలేదు. అయితే పుట్టిన పిల్లల్లో తేడా వచ్చింది. ఒకడు ఒకడిని చంపేవాడులాగాను, ఒకడు ఒకడు 7 తరాల పాపాన్ని అనుభవించేవాడులాగాను వారి బిడ్డలు తయారయ్యారు. ఎందుకంటే వారు సాతాను ఒక మాట విన్నారు, ఆ మాట ద్వారా ఆజ్ఞ అతిక్రమించారు. ఆ అతిక్రమం అనేది ఆ ప్రభావం వాళ్ళ మీద చూపించలేదు కానీ వాళ్ళ పిల్లల మీద చూపించింది. మనకు కూడా ప్రభావం మన మీద చూపెట్టకపోవచ్చేమో కానీ మన పిల్లల మీద కూడా చూపెట్టవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రైస్తవ జీవితాలు అనగా, క్రైస్తవ కుటుంబాలు అనగా జాగ్రత్తగా ఉండకపోతే సాతాను ఏదో ఒక రకంగా ప్రవేశించి మనల్ని పాడు చేయడానికి చూస్తాడు. అలాగ పాడైపోకుండా మనల్ని మనము కాపాడుకుని మనము ప్రతిరోజు దేవుడి దగ్గర కన్నీళ్లు కార్చి అడిగినట్లయితే ఆ ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం.